రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తోంది అని, గత ప్రభుత్వం చేసిన నలభై మూడు వేల కోట్ల రూపాయల అప్పులను తీర్చి ముందడుగు వేసింది అని Rajamahendravaram rural M L A T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. స్థానిక గాంధీపురంలో ఆయన నివాసంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను, ఏడుసార్లు శాసనసభ సభ్యునిగా ఎంపిక అయ్యానని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేశారని, త్వరలోనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలకు అధిక బడ్జెట్లో కేటాయించింది అని, ఆరు లక్షల కోట్ల పెట్టుబడికి ఎంఓయూలు పూర్తయ్యాయని, వీటి ద్వారా పరిశ్రమలు వస్తే చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. బడ్జెట్ విషయంలో వైసీపీ నాయకులు అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పినా ఆ పార్టీ నాయకుల తీరు మారడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోసాని కృష్ణమురళి ఒక మూర్ఖ శిఖామణి అని, ఎదుటివారి కుటుంబ సభ్యులను ఆడబిడ్డల గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించుకోవాలి అని హితవు పలికారు. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నాటికి నగరపాలక సంస్థకు నూతన కార్యవర్గం వస్తుంది అని అన్నారు. సమావేశంలో M P P Velugubanti Satyaprasad, tourism corporation director Vasireddy Rambabu, rural T D P అధ్యక్షుడు మత్సెటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి కేంద్రంగా ఉక్కు ఫ్యాక్టరీ వస్తుంది, అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి, రాయలసీమలో ఫ్యాక్టరీలు వస్తూ ఉన్నాయి. ఏం చేయలేదని ఎనిమిది నెలలకే మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ ప్రతిపక్షాల్లో కొంతమంది కానీ. పనిచేసే ప్రభుత్వం యంత్రాంగాన్ని చక్కదిద్దుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ రేషన్ కార్డు ఏదైతే సొంత ప్రయోజనాల కోసం సొంత డబ్బా కొట్టుకోవడం కోసం ఆయన బొమ్మలేసిన రాళ్ళు చెక్కిన అవన్నీ కూడా తీయటం కోసం మళ్ళీ వందల రూపాయలు ఖర్చు పెట్టాలి, వంద కోట్లు వందల కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. మరి ప్రభుత్వం రాజముద్ర ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి ముద్రలేంటి? ఒక మూర్ఖ శిఖామణి తప్పితే మరొకటి కాదు. ఇవాళ ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళంతా ఒక్కొక్కరు కలుగులోంచి బయటకు లాగడం జరుగుతూ ఉంది. ఎవడైతే ఒక మాతృమూర్తిని బయటకు రాని వ్యక్తిని దూషించాడు అసెంబ్లీ సాక్షిగా, అలాంటి వాడు ఇవాళ జైల్లో కూర్చున్నాడు. నవ్వుతూ ఆహ్లాద ఆహ్లాదం తెలియజేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేశాడు. కేసులు లేవు. సొంత బాబాయిని హత్య చేయించి ఆ కేసును మాఫీ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి పడుతున్న తపన మనం చూసాం. ఆఖరి కేంద్ర దర్యాప్తు సంస్థలను కూడా పక్కదారి పట్టించిన విధానం మనం చూసాం. కోడికత్తి కేసు డ్రామా ఏ విధంగా సాక్ష్యం చెప్పకుండా ఆగిపోయాడో మనం చూసాం.
ఇవాళ ఎవరు సోషల్ మీడియాలో ఆ పోసాని కృష్ణమురళి అనేవాడు ఒక మూర్ఖపు శిఖామణి, ఒక మెంటలిస్టు. అలాంటి వాడిని తెచ్చి నోటికి వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని గురించి, భార్యా బిడ్డల గురించి, క్యారెక్టర్ గురించి మాట్లాడితే ఆ రోజు నోరు పోయి మూసుకుపోయిందా జగన్మోహన్ రెడ్డి? కళ్ళు మూసుకుపోయాయా? నీ భార్య లేదా, నీకు చెల్లి లేదా, తల్లి లేదా? నీ వాళ్ళు మాట్లాడితే నువ్వు సహిస్తావా? సహిస్తాడు. ఎందుకంటే తల్లి చెల్లి లేదు దానికి. ఇప్పుడు ఏ మాట్లాడితే మాట్లాడి కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, భావస్వేచ్ఛను హరించి, స్వాతంత్ర స్వేచ్ఛను హరించి, రాజ్యాంగ బద్ధంగా కాకుండా వ్యవహరించి, ఇష్టారాజ్యంగా రాజ్యాన్ని నడిపి ఇవాళ గగ్గోలు పెడతారా? ఇంకా ఉన్నారు మూర్ఖులు, బియ్యం దొంగలు ఉన్నారు, అందరూ వస్తారు, మైనింగ్ దొంగలు ఉన్నారు, లిక్కర్ మాఫియా ఉన్నారు, అందరూ బయటకు వస్తారు ఒక్కొక్కరిని గెలుకు. ఎవరైతే తప్పుదారి పట్టిన అధికారులు కూడా ఇవాళ ఏమైంది సునీల్, ఎవరు వదలరు, ఏదో ఒక రోజు బయటకు వస్తారు. తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చెయ్యదు, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు, పా పానీలు అనేది కాదు. మరోసారి ఎవరు కూడా ఈ విధంగా వ్యవహరించకుండా, తప్పుడు విధానాలు వ్యవహరించకుండా ఉండడం కోసం కార్యాచరణ ఉంటుంది. లోటును పూడ్చుకుంటాం, కేంద్ర సహకారంతో లోటును పూడ్చుకుంటాం.